ఏం ఇల్లు లేవా మీకు?
లేవమ్మా.
శ్రీ సాయి సెలక్షన్స్.
వాళ్ళకేం తెలుసు?
అంటే అది
ఆహా, ఆ మొఖం చూసావా? ఇప్పుడే సర్కస్ నుంచి పారిపోయి వచ్చిన చింపాంజీలాగా ఉంది.
అది పియానో కాదురా, పియానో కాదురా, పియానో కాదురా, క్యాలిక్యులేటర్ రా అది.
ఇది అకౌంట్స్ పుస్తకం కాదురా, telephone directory, telephone directory, telephone directory. అర్థమైందా?
పాట.
Open Gangnam style.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
హాయ్, హలో, నమస్తే, welcome to my channel Mallika Raj Kumar.
అరే నాదిరా ఛానల్.
ఓ నాదనుకున్నావు.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Mallika Raghavender. So అందరికీ ముందుగా విష్ హ్యాపీ న్యూ ఇయర్ అండి.
Happy new year.
So అందరూ ఈ 2024ని మంచి మనసుతో స్టార్ట్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 2023లో మిమ్మల్ని ఎవరైనా బాధ పెట్టుంటే వాళ్ళని క్షమించి వదిలేసేయండి. పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు, కోపాలు ఇవన్నీ మనసులో ఏం పెట్టుకోకుండా మంచి మనసుతో ఈ 2024ని మీరు మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా సంతోషంగా స్టార్ట్ చేయండి. అలాగే మీరు ఎవరినైనా బాధ పెట్టి ఉంటే మీరు పశ్చాత్తాపడండి. పశ్చాత్తాపాన్ని మించిన ప్రాయశ్చిత్తం లేదు.
ప్రాయశ్చిత్తం లేదు.
సో అందుకే అందరికీ wish happy new year. మంచి మనసుతో ఈ 2024ని స్టార్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్గా 2024ని నేను కూడా ఒక మంచి పనితో స్టార్ట్ చేయాలని చెప్పేసి నేను రోడ్ సైడ్ వాళ్ళు ఉంటారు కదా, రోడ్ సైడ్ అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ కోసము ఒక 15 to 20 bedsheets అయితే, సారీ బ్లాంకెట్స్ అయితే ఇద్దామని అనుకుంటున్నాను అని డిసైడ్ అయినా నేను. ఎందుకు అని అంటే నేను యాక్చువల్గా ఒక పూట తిండి పెడదామని అనుకున్నాను, కానీ ఒక పూటతోటే అయిపోతుంది అది అని చెప్పేసి బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తే కనీసం చలికాలం అయిపోయే వరకైనా వాళ్ళకి హెల్ప్గా ఉండాలని చెప్పేసి నేను ఈ 2024ని జనవరి 1 ఈరోజు ఇలా స్టార్ట్ చేద్దామని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేనే డిసైడ్ అయ్యాను అనమాట వాళ్ళకి హెల్ప్ చేయడానికి అని చెప్పేసి.
ఫుడ్ పెడదాం అనుకున్నాం.
సో నా తాహతకు మించిన అయితే నేను చేయలేను, నా స్తోమతకి తగ్గట్టుగా నేను చెయ్యాలి అని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా నేను డిసైడ్ అయ్యాను అనమాట, మనసులో అనుకున్నా నేను. సో ఈ వీడియో కూడా కంటిన్యూ అవుతుంది, మేము ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేసినాము అని చెప్పేసి. ఈ వీడియో చేయడానికి కారణం కూడా ఏంటి అని అంటే, నా వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళకి ఎవరికి ఆలోచన లేకపోయినా కూడా ఆలోచన రావాలి, మీరు కూడా ఒక ఇద్దరు ముగ్గురికి హెల్ప్ చేయాలని చెప్పేసి ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. సో మీరు కూడా నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేయడానికి బ్లాంకెట్స్ అయితే తీసుకోవడానికి వెళ్తున్నాము.
బ్లాంకెట్స్ తీసుకోవడానికి వెళ్తున్నాం.
సో అక్కడ కలుద్దాం మళ్ళీ. చలో వెళ్దామా?
టైర్లు వేసుకుంటే
ఏ జోడాబాయలు రండి.
పద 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 పద.
సో ఫ్రెండ్స్, మేమైతే బ్లాంకెట్స్ తీసుకుందామని చెప్పేసి శంషాబాద్లోని ఒక షాప్కి వచ్చినాము. ఈ షాప్ వచ్చేసి మా తమ్ముడు గణేష్ తెలుసు కదా మీకు,
శ్రీ సాయి సెలెక్షన్స్.
వాళ్ళకేం తెలుసు, మా తమ్ముడు గణేష్ వాళ్ళ ఫ్రెండ్దే అనమాట. సో అక్కడికైతే వచ్చినాము, చూద్దాం పదండి. సరే, మీకు ఆల్రెడీ గణేష్ చెప్పే ఉంటాడు కదా, ఒకటి చూపించండి, సైజ్ చూద్దాము.
అవునండి.
చలి ఆపుతుందా?
సరే, కాటన్ క్లాత్.
ఇది ఏంటి సైజ్ ఇది?
ఇది 6 x 4.
పాపం ఒక మనిషికి సరిపోతుందా?
ఒక్క మనిషి కంటే ఎక్కువనే అవుతుంది, ఇద్దరు కూడా కప్పుకోవచ్చు. ఇది చాలా పెద్ద ఉంటుంది, చలికి కూడా కంఫర్టబుల్ ఉంటుంది.
ఇది 4x6 లేకపోతే 3x 4x6 కదా?
4x6, 4x6
4x6 అయితే ఒక మనిషికి సరిపోతుంది.
మంచి
సరిపోతుందారా?
చాలా పెద్ద వస్తుంది సైజు.
మంచి సరిపోతుంది.
ఓకే, సైజ్ మంచిగానే ఉంది కదా. సో ఫ్రెండ్స్, ఒక మనిషికి అయితే సరిపోతుంది కదా ఇది. సో ఓకే ఓకే, ఇది వెచ్చగా ఉంటే చాలు వాళ్ళకి, చలి కొంచెం ఆపోతే చాలు.
ప్యాటర్న్స్ కూడా వేరు వేరు డిఫరెంట్ ఉంటాయి, ఒకరికి మంచి సరిపోతుంది.
ఓకే ఓకే, ఆల్మోస్ట్ అన్నీ సేమ్ ఉన్నాయి. సరే, మనమైతే ఒక 20 పీసెస్ తీసుకుందాము ఈసారికి. నెక్స్ట్ టైం ఎవరికైనా వేరే ఇంకేమైనా హెల్ప్ చేద్దాం
ఇప్పుడు డిఫరెంట్గా ఇస్తాను, కొద్దిగా డిఫరెంట్ మోడల్స్ ఇస్తాం అప్పటి వరకు.
డిఫరెంట్గా. అప్పటి వరకు చలికాలం పోతుంది మనం.
అయినా కూడా ఎట్లయినా యూజ్ అయ్యేటివి అన్నీ.
ఓకే సరే, ఒక 20 పీసెస్ అయితే ఇవ్వండి. చలో ఇచ్చేసేయండి. అవును, ఇవి ఎట్లా పట్టుకెళ్ళాలి?
కవర్స్ మేము ప్యాక్ చేసి ఇస్తాం.
Very good. చూడండి ఇక్కడ కౌంట్ చేస్తున్నాడు వీడు. ఏం కౌంట్ చేస్తున్నారు? డబ్బులు కౌంట్ చేస్తున్నావా?
టైపింగ్ చేస్తాను.
అది పియానో కాదురా, పియానో కాదురా, పియానో కాదురా, క్యాలిక్యులేటర్ రా అది. వీడు ఒక పెద్ద మ్యూజిక్ పిచ్చోడు అనమాట. అందుకని ఎక్కడ ఏం దొరికినా కూడా వాడేదో ఫీల్ అయిపోతాడు అనమాట. ఇక ఏదో పియానో వాటి ఉంటాయి కదా,
అసలు మ్యూజిక్ డైరెక్టర్ అయిదాం అనుకున్నా కానీ ఫిట్నెస్ ఫీల్డ్కి వచ్చిన.
రానియలేదా వాళ్ళు ఎవరు? నేను నాన్నగారి ప్రోత్సాహం లేక పాపం ఇక్కడికి కనుమరుగైపోయింది అనమాట.
సార్, నాన్నగారు ఏమన్నారు ఒకసారి రిపీట్ చేస్తారా సార్?
ఎస్వి రంగారావు మళ్ళీ పుట్టాడు రా అన్నారు.
నేను నమ్మను. నమ్మొద్దురా, అడుక్కు తిను.
ఓకే సో ఫ్రెండ్స్, మేము ఒక 20 పీసెస్ అయితే తీసుకుంటున్నాము. చూడండి, ఇక అన్నీ దాదాపుగా అన్నీ సేమ్ ఉన్నాయి. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ప్యాటర్న్స్ అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి అన్నమాట. సో మాకు ప్యాక్ చేసి ఇచ్చేసేయండి.
పెట్టు, మీరు పెట్టండి, వాడికి రాదు.
నేను పెడతాను.
పట్టుకో.
ఓహో ఇట్లనా?
వీడికి ఏం పని రాదు. వీడికి తినమంటే రోజుకు కోడి తింటాడు వీడు. తినమంటే రోజుకు కోడి తింటాడు వీడు. చికెన్ ఏం కూర రండి, మన చికెన్ ఇవాళ.
ఏముంటాయి మా అలాంటి పేదోళ్ళ ఇళ్ళల్లో?
మొత్తం పెట్టేసాను కింద
చికెను.
ఆహా, మొత్తం ఒక దాంట్లో పెట్టద్దు, 10 10 ఒక దాంట్లో పెట్టండి, ఎందుకంటే అది కవర్ చినిగిపోగల. మళ్ళీ ఎట్టి చూపులు చూస్తున్నావేంటరా
ఇది ఏం పంచాయతీ? అరే ఈడనే ఉన్నావా? చూసుకోలే నేను అసలు నిన్ను.
లైట్ బ్లూ పెట్టిన.
కృష్ణ?
సేమ్ చేసిన లైట్.
వాడికి లైటింగ్, మ్యూజిక్ ఇలాంటి ఎలక్ట్రానిక్స్ అంటే చాలా ఇంట్రెస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, మీకు ఒక వ్యక్తిని పరిచయం చేస్తాను ఇప్పుడు. మీరు ఇటు రండి, నువ్వు కూడా ఇటు రా, నీకు కూడా పరిచయం చేస్తా. ఇగో చూసారా, నువ్వు పెట్టుకోరా బాగుంటుంది నీకు.
ఒక స్టెప్ వేద్దాం, ఏదన్నా ఒక డ్యాన్స్ చెప్పు.
ఏ ఏదో ఒకటి ఏ మంచిగా ఉంది, ఇంకొంచెం కంటిన్యూ చేయరా మన ప్రేక్షకుల కోసము.
ఓపెన్
ఈ బ్లాక్ కూడా ఒకసారి చూడండి, బాగా వస్తుంది.
ఇంకొకటి కూడా ఉందా? ఇదే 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 బాగుంది, ఇదే స్పెషల్. ఎయిరా ఓపెన్ గంగ్నమ్ స్టైల్.
పాట
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఇక్కడేంది బట్ట?
భలే ఉంది ఇది. ఒక నిమిషం,
నా ఇజ్జత మొత్తం తిత్తాను. ఇదేంది గణేష్ బట్టతలనా?
కలర్ రాది. సో ఫ్రెండ్స్ తీసేసుకున్నాము, బిల్లు కూడా పే చేసేసిన, అది ఇచ్చేసేయండి. అరే నువ్వు ఆ కవర్ తీసుకురా పురా.
వెరైటీ వెరైటీ అయితే మేము.
దా గణేష్. సో ఫ్రెండ్స్ నిన్న అయితే మొత్తం ఇవి కొని పెట్టేసాము, నిన్న కొంచెం లేట్ అయిపోయింది. సో ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడానికి వెళ్తున్నాము.
ఇది నాకు
చలి చలి చలి.
అక్కడ ఉన్నారు చూడు,
వీళ్ళందరూ కప్పుకొనే ఉన్నారు కానీ.
అక్కడ ఉన్నారు, ఇక ఆడ కూడా ఉన్నారు. ఇంకా ఇంకా తీసుకురావాలరా
అయ్యో
వీళ్ళకి.
ఆయన తినడానికి వచ్చిండేమో. కుక్కలు కుక్కలు కుక్కలు. ఇగో
ఉందా ఆయన దగ్గర?
ఆయన
ఆయన ఎవరు షాప్ అయినా?
సార్ది దానిలో అక్కడ వాళ్ళని ఫోకస్ చేయ బ్రో. ఇంకా తేవాలా?
ఎవరికి? వీళ్ళకి ఇద్దామా? తేవాలి. కారు ఓపెన్ చేసిండు.
ఎన్ని ఒక 4 తేవాలా?
రెండు తీసుకురా. ఎన్నదేమన్నా?
తీసుకురా మాకు కవర్.
అరే ఒక కవర్ తీసుకురా, కవర్ ఒకటి తీసుకురా. ఆయన ఏం చేస్తాడు? మాట్లాడతలేడు, తెలియదా? మీరేం చేస్తారు?
కాగితాలు ఏరుకుంటాం.
కాయతలు ఏరుకొని ఇక్కడ పడుకుంటారా? ఏం ఇల్లులు లేవా మీకు?
లేవమ్మా,
ఫ్యామిలీలు?
ఎవరన్నా ఇస్తే అన్నం తింటాం, లేకుంటే ఉపాసం పండుకుంటాం.
వాళ్ళకి ఇచ్చే. ఆయనకు ఒకటి కప్పేసి.
ఆయన తప్పే.
ఇగో చెద్దరు కప్పుకో, అది కింద వేసుకొని ఇది కప్పుకో. నువ్వు లే ఫస్ట్, అది కింద వేసుకో, తీసేసి
తీసుకున్నది కప్పుకో.
వాళ్ళకి ఇచ్చే ఒక్కొక్కటి,
మావి ఎత్తుకపోయారు అక్క.
ఆయన కూడా ఇచ్చే, ఆ కవర్ కూడా ఇచ్చే వాళ్ళకి.
Thanks అమ్మ.
కాలే మొక్కొద్దు. సరే
అన్నం ఏం తేలేదు కదా
ఏమంటావు?
మేము అన్నం తినలేదాకా ఆడుకుంటున్నాం అక్క. కొంచెం మాత్రం అన్నం మాత్రం పెట్టారు అక్క. మేము డబ్బాలు ఏరుకుంటాం అక్క.
ఏం తింటారు? అన్నం తింటారా? భయ్యా ఉన్కో క్యా అన్నా దేదో నా थोड़ा. हाँ పైసా కిత్నా హై मैं डालती. ఫోన్ ఏదిరా?
లోపల.
తీసుకోండి, ఆయన ఇస్తాడు. ఆడ అన్నీ ఇస్తాడు, తీసుకోండి.